ముఖ్య ఉద్దేశం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తున్న విషయం, అందులో భాగంగా నిరసనగా మా పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు కోవూరు నియోజకవర్గంలో దాదాపు అరవై వేల మంది ప్రజలు పార్టీలకు అతీతంగా ముందుకొచ్చి ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగానే కొనసాగించాలని చెప్పి సంతకాలు చేశారు. అవన్నీ కూడా ఈరోజు మా ఎమ్మెల్సీ నా సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగా నెల్లూరు పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి పంపిస్తున్నాం. పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి పదవి తీసుకున్నాడు. ఎలక్షన్లకు ముందు ముప్పై వేల మంది మహిళలు మాయమైపోయినారని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఇప్పుడు నువ్వు ఉప ముఖ్యమంత్రివి కదా, మీ కూటమిలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, పట్టుకురా ముప్పై వేల మందిని ఎక్కడుండారు? మీ ప్రభుత్వం ఉంది కాబట్టి మీరు చేయొచ్చు ఆ పని, పెద్ద పని కాదు, మీ చేతుల్లో పని. ఆ రోజు కావాలని జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేసి అబద్ధం చెప్పారు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ. ముప్పై వేల మంది ఎవరు మిస్ కాలేదు, ఎవరు పోలేదు, ఎక్కడికి పోలేదు. కావాలని నెపం వేయాలనే ఉద్దేశంతోనే మీలాగా లుచ్చా రాజకీయాలు చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. నిజాయితీగా చిత్తశుద్ధితో ప్రజల పక్షాన నిలబడి భారతదేశంలోనే ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలని చేసి చూపించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చేశారు మీరు ఈ పద్దెనిమిది నెలల్లో? రౌడీయిజాన్ని పెంచి పోషించడం, గంజాయిని పెంచి పోషించడం, ఊరికి పది బెల్ట్ షాపులు పెట్టడం, నకిలీ మద్యం తయారు చేయించడం, పోలీసుల్ని మీ తొత్తులుగా ఉపయోగించుకోవడం తప్ప ఏమైనా ఒక కార్యక్రమం పేదలకు సంబంధించింది పద్దెనిమిది నెలల్లో మీరు చేశారా అని అడుగుతున్నాం. దీన్ని ఎలా అరికట్టాలి? ఇంతమంది చనిపోయినారు, ముప్పై మందిని చంపేశారు నెల్లూరు జిల్లాలో. వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంది పాపం, వాళ్ళ భార్య బిడ్డల పరిస్థితి ఏంది? ఎవరు సాకుతారు, ఎవరు చూస్తారు, ఎవరు పెద్ద దిక్కుగా ఉంటారు ఆ కుటుంబాలకి?
దొరికినోడిని కూడా మీరు కాళ్ళ మీదనో చేతుల మీదనో కాల్ చేసి వదిలేస్తా ఉంటే వాడు మళ్ళా పదో రోజు జైలు నుంచి వచ్చి వాడు ఇంకొకరిని చంపుతాడు. ఒక పదివేలు ఇచ్చేసి పలానా ప్రసన్న కుమారుడిని లేపేయమంటే లేపేస్తాడు, శేఖరన్నను చంపేయమంటే శేఖరన్నను చంపేస్తారు. చాలా సులభం కదా. ముప్పై మందిని చంపిన వాళ్ళకి మమ్మల్ని చంపేదానికి ఏముంది? ఎక్కడుంది లా అండ్ ఆర్డర్? ఇప్పటికైనా పోలీసు వాళ్ళకే చెప్తున్నా, ఎందుకంటే చంద్రబాబు మారడు, పవన్ కళ్యాణ్ మారడు, ఎమ్మెల్యేలు మారరు, మంత్రులు మారరు. మంత్రులు అయితే జిల్లాల్లో దిష్టి బొమ్మలే, ఏమీ పట్టించుకోరు. పోలీస్ డిపార్ట్మెంట్ గౌరవంగా బ్రతకండి, మీ కాకి బట్టలకి గౌరవం ఇవ్వండి, నిజాయితీగా మంచి పేరు తెచ్చుకోండి, తెలంగాణ పోలీసులను చూసి బుద్ధి తెచ్చుకోమని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.